ప్రారంభమైన మొట్టమొదటి సంఘటన అది.
అదే. అవును. హ్మ్.
స్పాట్లోనే రివర్స్ అయ్యి మళ్ళీ వీళ్ళ మీద దాడి చేశారు.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చావు బతుకుల మధ్యన ఉంటే అతనికి మెళ్ళో గుచ్చినటువంటి ఆ ఇది కూడా బయటికి రాలేదట.
హ్మ్. హ్మ్. హుహు.
చివరికి అట్లాగే వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు వైసీపీ అతను.
హ్మ్. హ్మ్.
అతను అదే కసితో వీళ్ళ మీద అదే కసిలో దాడి చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, సంథింగ్ కసిగా ప్రిపేర్డ్గా ఇక రియాక్షన్ ప్రారంభమైంది.
హ్మ్.
అది జరిగిందంటే ఇది రెండో ఇన్సిడెంట్ అవుతుంది.
హ్మ్. మన మంగళగిరిలో కూడా జరిగింది కదా! బండి మీద ఎళ్తా వచ్చి గుద్దేసి పడిపోయినోళ్ళని లేపితే మర్డర్ చేశారు కదా!
అది పాతది, అది ఎన్నికల ముందు జరిగిన దాన్ని అరెస్ట్ చేశారు ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
అదే ఎన్నికలకు ముందు అనుకుంటా. అవును. తర్వాత అరెస్ట్ చేశారు. అదే ఎన్నికలకు ముందు జరిగింది. అవును.
ఎన్నికల రోజున కౌంటింగ్ అయిపోయాక 11 వాళ్ళు జనసేన అధీనంలో తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బ్యాట్లతోనూ దాంతో కొట్టారంటే చచ్చిపోయినట్టు.
హ్మ్. రోజునా? అవును. అవును. నైట్. హ్మ్. హ్మ్. అవును. అవును.
అప్పటి వేరు, ఈ వేరు, ఈ సంఘటనలు వేరు.
ఈ వేరు. ఆ! హ్మ్. అంటే కౌంటింగ్ రోజు అనుకుంటాను. కరెక్ట్‌గా ఐడియా లేదు. అంటే అక్కడనే కాదు, ఇక్కడ కూడా జరుగుతున్నాయి అనేది. అంటే ఓన్లీ రాయలసీమకే పరిమితం కాదు లేదు. పల్నాడులో ఉంది, ఇక్కడ ఉంది. మేబీ రేపొద్దున్న అవి ఇంకా అలాగా రాష్ట్రం అంతా.
ఇంకేం లేదు, ఇక ఎవరి చేతిలో ఏముండదు.
హ్మ్.
ఇప్పటిదాకా అటాక్స్ బిగిన్ అయినాయి, అటాక్స్లో నష్టపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రియాక్షన్ బిగిన్ అయింది నిన్న శ్రీకాళహస్తిలో, ఇది ఇంకొకటి అయినట్టు.
హ్మ్. హ్మ్.
ఇక ఇట్లా జరిగిందంటే ఎవరికెవరికి రక్షణ లేదు. ఇక ప్రతి పల్లెటూరులో కూడా తలకాయలు చూసుకోవాల్సిందే.
హ్మ్.
ఎవరి తలకాయ ఉంటుందో ఎవరి తలకాయ ఉండదో తెలియదు. ఇందులో ఎక్కువగా అధికార పక్షం డామినేషన్ ఉంటుంది. ప్రతిపక్షం అనేటటువంటి వాళ్ళు కూడా అటాక్స్ బిగిన్ అయినాయి అంటే రావణ కష్టం రగులుతుంది.
హ్మ్. దాదాపు 2 నెలలు అయిపోతుంది బాబు గారు అధికారంలోకి వచ్చి. అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం గురించి మాట్లాడుకోవాలి కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఎలా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలో తెలుసు, రాజకీయంగా చాలా సీనియర్. ఈ 2 నెలల నుంచి ఇన్ని హత్యలు జరుగుతున్నా, నడి రోడ్డు మీద నరుక్కుంటున్నా సరే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం లేదంటే ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యారని అనుకోవాలా? లేదంటే ఇంకా ఈ 2 నెలల హత్యలను కూడా మనం ఒక హనీమూన్ పీరియడ్గానే చూసి వదిలేయాలా?
94 తర్వాతన ఎన్టీ రామారావు వచ్చాక 95.